Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నందనందన ముకుంద
వదన ఇందిరేశాయి శమంత గమన
ఆ నందనందన ముకుంద
ఇందిరేశాయి శమంత గమన నూనె పోతారా దిష్టి కాదు.
భవహరణ శుభశరణ
నాగభరణ గౌరీ రమణ చైతాకు
ఆ ఇద్దరుగా కన్నయ్యలను వాళ్ళు కూడా ఇక బయలుదేరేనాగా. అన్నయ్యల్లరు రావంగ మీద ఎంట పడుతున్నది, కింద కాలుతున్నది. ఓ అన్న ఎడలేదు దూపలైతుందంటుంది. అయ్యో చెల్లెలా గట్ల ఎవరో వస్తున్నారు, వాళ్ళ దగ్గర పోయి నీళ్ళు అడుగుతారు అన్నాడాట.
ఒక తల్లి చూసిన నాయన కుండ ఎత్తుకున్నది, నీళ్ళ బిందె ఎత్తుకొని ఎప్పుడు బంటి వస్తా ఉన్నదో అచ్చేటి భోగం వాళ్ళు చూసిన నాయన ఏడు రక్క ఎల్లను కుండలు ఎత్తుకొని ఎప్పుడు వస్తా ఉన్నారో బాలుడు చూసినవా మణికంఠ మహారాజు వాళ్ళ కంట వచ్చిండు. ఏమని మాటలు అంట ఉన్నాడు? అరే ఏమిటమ్మా కన్నా తల్లి రామా రామా, ఏమమ్మా కన్నా తల్లి రామా రామా, ఓ తల్లులారా మా శల్య వరం జ్యోతమ్మకు ఎలలేని దూపలైతే ఎలలేని దాహం అయితే ఉన్నది. అమ్మా
తల్లులారు నీళ్లు పోయి వన్న వాళ్ళ భోగ వల్ల కెడలేని కోపం వచ్చిన రే బాలుడా, భోగ వల్ల ఎవరన్నా వరుస పెట్టుకుంటే ఓ వదిన అనాలి, ఓ మరదలు అనాలి, అమ్మా అక్క అని చెల్లి అని పిలుస్తారా?
అవునా?
అయినా ఈ నీళ్లు మీకెందుకు పోతామని భోగం వల్ల కోపం వచ్చింది. అయ్యో బాలుడా, అయ్యో బాలుడా, నీ మీద వందురా, నీ యొక్క తల్లిరా మొగళ్ళకి అన్నది మొద్దులో పెంచరా, భర్తలేక అన్నది భరత పెంచరా, ఏ తీరగలకు గౌళ్ళ ఎద్దది కొబ్బరి బెల్లానికి కోట్ల కన్నది, జున్ను వాళ్ళకు గొల్లల కన్నది.
అయ్యల మరణ, అయ్యల మరణ, నీవే మరణ, నీ యొక్క తల్లిరా మొదలేకన్నది, ఇక ముందు ఇక భద్రకన్నది, ఇక భద్రకన్నా, ఇక ఇక గౌరవ ఇక కొబ్బరి ఇక తోటగలది దున్ను వరకు ఇక గొల్లగలది.
రే బాలుడా
ఏయ్
చూసినవా నాయన ఎంతైనా కొడియడని నీళ్లు పోయమన్నందుకు
దొరుకురా.
ఆ
వాడు నీళ్లు పోయమన్న వాళ్ళే పిల్లగాడు కోపానికి వచ్చి ఎప్పుడు బిందె గుంజపోయిండో పాపకారి వాడిని ఏమన్నా తిట్టిండ్రు.
ఆ ఏ
ఒరే పల్లగా, ఏ రాజ్యం ఉన్నది రే, ఏ దేశం ఉన్నది రే, తండ్రి లేడు తల్లి ఉన్నది కానీ తండ్రి లేడు నీకు.
ఆ
నీ తల్లి రంకుల కన్నది, రంకులాడి నీకు తీయటి కళ్ళ గౌనల కూడిందో, కొబ్బరి వెళ్ళాను కోమట్ల కూడిందో, కోకరైక శాలల కూడిందో, కొత్త చెప్పులకు మాదిగొల్ల కూడిందో,
అరే రే,
రంకుల కూడింది నీ తల్లి. రంకుల పోరడాని పిల్లగా ఎప్పుడు పిల్లగాన్ని అనరాని మాటలు అన్నారు.
ఆ ఏ
పిల్లగాని గుండెలు గుబెళ్ళు అన్నాయి. అరే నిజమే నిజమే, నా తల్లి ఒక్కతే ఉన్నది కానీ మా చెల్లె ఉన్నది, నేను ఉన్న మాకు తండ్రి ఎవరో తెలియదు.
ఆ
ఇప్పుడే మా తండ్రి దగ్గరికి పో తల్లి దగ్గరికి పోయి అడుగుతానా అని పిల్లగాడు మన కంట మారాలి.
ఆ ఏ
లోగిళ్ళ బయటికి రోవత్తనే ఉన్నాడు,
లోగిల వేడికి రావతనే ఉన్నాడు,
లోగిళ్ళ బయటికి రోవత్తనే ఉన్నాడు.
లోగిల వేడికి రావతనే ఉన్నాడు.
నా కన్నా తల్లి కన్నా చూసేనా.
కన్నా తల్లి కన్నా చూసేనా.
కొడుకు రావంగానే కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలన్నరాట.
ఆ
ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే నా కొడుకు వస్తాడు, నా బిడ్డ వస్తుంది, అన్నం పెడతారా అని.
ఆ
ఇయ కొడుకు రారు కన్న కొడుక కుమారా,
కొడుకురారి కన్న కొడుక కుమారా,
నా కొడుక మరి కంట రాజా, నా కొడుకు
కొడుకా మణికంఠ రాజా నా కొడుకు.
కొడక నీకు ఆకలి ఎంత అవుతుందో, నా బిడ్డ మీకు దూపలెంత అవుతుందో, అన్నం తిందురారా
ఆ ఆ
కొడుక.
అమ్మా
బడికి పోయి వస్తాను కొడుక, అన్నం పెడతా, అన్నం తిందురారా.
అమ్మా అన్నం తర్వాత తింటగాని ఒక్క మాట అమ్మా, నేను ధర్మాయిస్కోల్ బల్లల్లో చదువుకున్నా.
ఏం మాట కొడుక?
మాకు సార్ ఒక్క పాఠం నేర్పిండు. ఆ పాఠం చెప్పన్నానమ్మా.
అయితే ధర్మ హై స్కూల్ బల్లలో చదువుకున్నా సారు నాకు కొన్ని పాటలు నేర్పిండు, పాట వాడన్నా అంటాను.
ఆ ఆ ఆ
కొడక కన్న తల్లి ముందర వాడే పాటలు ఓ తీరుంటాయి, వదిన మరదళ్ళ ముందర వాడే పాటలు ఓ తీరుంటాయి.
ఆ ఆ ఆ ఏయ్
కొడక మణికంఠ రాజా తల్లి ముందర వాడే పాట అయితే వాడు కొడక,
ఆ
తల్లి ముంగట పాడే పాట వాడని అంటావా?
ఆ
పాడాల.
అమ్మా నేను పాడిన పాటకు అర్థం చెప్తావా?
నువ్వు వాడు కొడక, నేను అర్థం చెప్తా.
అమ్మా నేను ఇప్పుడే పాట పాడతానన్నాడు. అమ్మా ఇత్తులేని చెట్టు ఇత్తులేని చెట్టు సుగుణవా తల్లి సుగుణవా, అది చెట్టు పుట్టిన సుగుణవా తల్లి సుగుణవా,
ఇత్తులేని చెట్టు సుకునవా తలుసుకున్నావా, చెట్టు పుట్టిన సుకునవా తలుసుకున్నావా,
చిన్నవాడు
ఇత్తులేని చెట్టు సుగుణవతి తల్లి సుగుణవతి, అది చెట్టు పుట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇత్తులేని చెట్టు సుకునవాది తలుసుకున్నవాది, చెట్టు పుట్టిన సుకునవాది తలుసుకున్నవాది.
చెట్టు లేని తీగ సుగుణవతి తల్లి సుగుణవతి, తీగ ఎట్ల వారిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
చెట్టు పుట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి, ఎట్లవారనే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఏ
తీగలేని మొగ్గ సుగుణవతి తల్లి సుగుణవతి, అది మొగ్గట్ల పెట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
తీగలేని మొక్క సుగుణవతి తల్లి సుగుణవతి, అది మొగ్గట్ల పెట్టిన సుగుణవతి ఓ సుగుణవతి.
మొగ్గలేని పువ్వు సుగుణవతి తల్లి సుగుణవతి, అది పువ్వు ఎట్లా ఊసిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
మొగ్గలేని పువ్వు సుగుణవతి తల్లి సుగుణవతి, పువ్వు ఎట్ల పూసిన సుగుణవతి తల్లి సుగుణవతి.
అరే పువ్వు లేని కాయ సుగుణవతి తల్లి సుగుణవతి, అది కాయ ఎట్లా కాసిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇక పువ్వులేని కాయ సుగుణవతి తల్లి సుగుణవతి, కాయట్ల కాసిన సుగుణవతి తల్లి సుగుణవతి.
ఆ కాయలేని పండు సుగుణవతి తల్లి సుగుణవతి, అది పండెట్ల వండిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
కాయలేని పండు సుగుణవతి తల్లి సుగుణవతి, పండెట్ల వండలే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఆ పండు లేని రాజులు సుగుణవతి తల్లి సుగుణవతి, అది రాజులెట్ల తిన్నరే సుగుణవతి తల్లి సుగుణవతి.
పండులేని తల్లి సుగుణవతి తల్లి సుగుణవతి, వాళ్ళ సుగుణవతి తల్లి సుగుణవతి.
అరే మబ్బు లేని వాన సుగుణవతి తల్లి సుగుణవతి, అది వానెట్ల కొట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇక మబ్బులేని వాన సుగుణవతి తల్లి సుగుణవతి, వానెట్ల కొట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి.
కొడుక
ఆ వాన లేని వరద సుగుణవతి తల్లి సుగుణవతి, అది వరదెట్ల వారిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
వానలేని వరద సుగుణవతి తల్లి సుగుణవతి, అది వరద వానని సుగుణవతి తల్లి సుగుణవతి.
ఆ వరద లేని చెరువు సుగుణవతి తల్లి సుగుణవతి, అది చెరువెట్ల నిండిదే సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యా వరదలేని చెరువు సుగుణవతి తల్లి సుగుణవతి, చెరువెట్ల నిండిన సుగుణవతి తల్లి సుగుణవతి.
ఆ నీళ్లు లేని పంట సుగుణవతి తల్లి సుగుణవతి, అది పంట ఎట్ల వండిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యా నీళ్ళు లేని పంట సుగుణవతి తల్లి సుగుణవతి, పంట వండిన సుగుణవతి తల్లి సుగుణవతి.
ఆ కోడి లేని యావు సుగుణవతి తల్లి సుగుణవతి, అది ఆవట్ల కట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
కొడలేని యావు సుగుణవతి తల్లి సుగుణవతి, ఆవిడ సుగుణవతి తల్లి సుగుణవతి.
కొడుక తల్లి ముందర వారి తండ్రి నాయన.
ఆ ఆవు లేని యాగ సుగుణవతి తల్లి సుగుణవతి, అది జాగ్రత్త పుట్టిందే సుగుణవతి తల్లి సుగుణవతి.
ఆవులేని సుగుణవతి తల్లి సుగుణవతి, ఏగట్ట పుట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి.
ఓ అమ్మా, ఇన్ని రోజులు పట్టింది మేము ఒక్కడమే ఉన్నాం కానీ మాకు తండ్రి ఎవరో మా తండ్రి లేక మేము ఎట్లా పుట్టినామో.
శివ శివ మా బాబు లేనిదే సుగుణవతి
అరే మా బాబు లేని సుగుణవతి తల్లి సుగుణవతి, అరే మేమెట్లా పుట్టినామో సుగుణవతి తల్లి సుగుణవతి.
అయ్యా మేము ఎట్లా పుడితే శివ శివ
ఇక మా బాబు లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, మేమెట్ల పుట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి.
ఎంత మాటన్నావురా నాయనా.
ఆ మా బాబు లేకుంటే సుగుణవతి తల్లి సుగుణవతి, అరే మేమెట్లా పుట్టినామో సుగుణవతి తల్లి సుగుణవతి.
ఇక మా బాబు లేకుండా సుగుణవతి తల్లి సుగుణవతి, మేమెట్ల పుట్టిన సుగుణవతి తల్లి సుగుణవతి.
మంచి మాటకు మనం ఉన్న చెడ్డ మాటకు శరణం ఇస్తా మా తండ్రి ఎవరో మా తోటి చెప్పుతాను మంచి మాట, లేకపోతే నీ ప్రాణం తీసి మా ప్రాణం తీసుకుంటావే నా తల్లి సుగుణవతి.
నా కొడుకు రార కన్న కొడుక
ఎవరు మా తండ్రి?
కొడుక మన కంట రాజా నా కొడుక,
కొడుకా మణికంఠ రాజా నా కొడుకా,
నాడు దుఃఖమురా నా కొడుకు,
అయ్యా నాడేళ్ళ దుఃఖమురా నా కొడుకు,
ఏడాది వేసినావా నా కొడుక,
అయ్యో నా కొడుకా
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
ఆ రాధ మీద ఉన్నవాడా మనువాడా,
రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా,
దుమ్మువాడా
రాధ మీద దుమ్మువాడా దుమ్మువాడా,
నా ముందు చూడబోతరా నా కొడుకు,
నా కొడుకో
నా కొడుకు
నా బాయి కాడు పడ్డదిరా నా కొడుక,
పడ్డదిరా నా కొడుకా,
నా కొడుకా,
ఏ బాయిలో పడ్డ గాని నా కొడుకు,
నా కొడుకో
నా కొడుకు
ఇక నా బాధ తీరదురా నా కొడుక,
బావి వదులు నా కొడుకా,
నా కొడుకా,
ఏ చెరువుల పడ్డ గాని నా కొడుకు,
అని నా కొడుకో
నా కొడుకు
ఇక నా సేర తప్పదిరా నా కొడుక,
వదులు నా కొడుకా,
నా కొడుకా,
ఇక మీ బాబు దాడలంటే నా కొడుక.
నా కొడుకో
నా కొడుకు.
సుందరగిరి పట్నాన్ని పరిపాలన చేసేటి వాడు సుందరగిరి మహారాజు మీ తండ్రి. మీ తండ్రి తోడ పుట్టిండ్రు ఇద్దరు శిలబాబులు. వాని పేరు వనపాల రాజు, ధనపాల రాజు. కొడక కొడక వాడు పాపాత్ములు వాళ్ళు, మీరు నా కడుపులో ఉండంగా తండ్రాన్ని చూడకుండా తండ్రి ప్రాణం తీసిండ్రు, తండ్రి జీవనం తీసిండ్రు కొడక. నీ తండ్రిని చంపినోళ్ళు నా కొడుక,
నా కొడుకా,
ఇద్దరు బాబులు రా నా కొడుక.
నా కొడుకా
బాబులు నా కొడుకా.
తండ్రిని చంపింది కాక నా దగ్గరికి వచ్చిండ్రు. నేను సాదుకున్న పెంచుకున్నందుకు నువ్వు వదినవు కాదు, అన్నను చంపినోళ్ళం మేమే, నువ్వు మాకు భార్య అయితవా అని నా రెక్క పట్టిండ్రు కొడక. నా రెక్క పట్టిన ఓలే కొడుకో, ఉరి పెట్టుకొని చచ్చిపోతానని ఇంట్లో పోతే దాసి పూల బాతి అయ్యబట్టి కొడక, ఇంటెనక దర్వాజ గుంట నేను అడవి వెళ్ళి వచ్చిన. ఇయ్యా కొడక రారా కొడక, మణికంఠ రాజా,
కొడుకో రాజా
మణికంఠ రాజా రంగనాయి కొడుకు రాలేదుర కొడుక, రంగనాయి కొడుక
లంగరాయి కొడుకో నేను కనలేదు కొడక, దొంగరాయి కొడక నేను కనలేదు కొడక.
కనలేదు కొడుకా.
రాలేదుర కొడుక.
కుమారా, లంగరాయి కనలేదు, దొంగరాయి కనలేదు.
ఏ ఆ
మీ తండ్రిని చంపిన వాళ్ళు ఇద్దరు ఆ చిన్నబాబులు.
ఆ
వాని పేరు వనపాల ధనపాల నా కన్న కొడక.
ఓ అమ్మా ఓ అమ్మా సుగుణవతి దేవి, పాపకారి వాళ్ళు భోగం వల్ల అన్న మాటలకు తాళలేకుంటా నేను భోగం వల్ల మాటలు నేను పట్టుకొని అమ్మా నిన్ను అనరాని మాటలన్నా నా తప్పును మన్నించు, తనమును కాపాడమని కన్న తల్లి రెండు పాదాలు మొక్కిండు.
ఆ ఆ ఆ
ఎక్కడ వాయ చిన్న బాపులు ఉర్రంగా చిన్న బాపులు పాదం తీస్తానన్నాడు.
ఏ ఆ
అమ్మా మన పట్నం ఎక్కడున్నో మనం వెళ్ళిపోదామన్నాడు.
ఆ
చెల్లెని ఎంబడి పెట్టుకొని తల్లిని ఎంబడి పెట్టుకొని.
ఆ.
సరేరా నా కొడక, చిన్న బాబుల ప్రాణం తీస్తా అక్కడ అందరం ఉందామన్నవురా, రారా నా కొడక అని అటువంటి ఆ యొక్క కొడుకుని ఎంబడి పెట్టుకొని బిడ్డని ఎంబడి పెట్టుకొని ఆ.
ఆ.